బీర్లు కావాలి.
అరే పోటు నాపి బీర్లు కావాలంటారు ఎవరా? ఇది భలే ఉన్నారా కథ.
మొన్న దసరా పండుగకి చుట్టూ నాలుగుళ్ళ పొరాన్లు వచ్చి నీ దగ్గర లైన్ పట్టి బీర్లు పట్టుకపోయారు. రాత్రి రెండు మూడింటికి కూడా ఇచ్చిండ్రా బీర్లు. అయితే కానీ అమ్మ బియ్యం ఒకటి పిట్ట బీర్ ఏమన్నాడు.
బీర్లా బీర్లు అయిపోయినాయి. సంచాడ తీసుకున్నాడు పోతానని మళ్ళీ సంచాడ వారేసి అటో వేయండు.
ఇప్పుడు ఇస్తావా అయ్యావా?
ఇయ్యా ఇయ్యా
ఇయ్యవుగా కథం. మీరు రేపటికెళ్ళి ఎట్లా అమ్ముతారో నేను చూస్తావు.
పోలీసులకు ఫోన్ చేద్దామా?
అబ్బా కరెక్ట్ మాట చెప్పినావురా, ఫోన్ చేయి.
హలో సార్, సార్ ఇది మాది అంబడిపల్లి సార్. ఇక్కడ బ్లాక్లో బాగా మంది ఇక్కడ ఒక భీమన్న అని ఉంటాడు, ఆయన మందు అమ్ముతుండు.
ఏదైనా పైసలు ఇచ్చినోనికే ఇస్తా.
అంతే, నేను తెచ్చాక ఎవరికి.
అరే బాబు, ఇక్కడ భీమా ఇల్లు ఎక్కడ మందు అమ్ముతాడట?
ఏ కొడతావా? కొడతా కొడతావా? ఏంటి
ఏంటి వీడి కాచి బండి బుర్రు బుర్ర అంటున్నారు?
ఏంటి ఇంకోటి ఇప్పుడు కొడతాను వచ్చినా కొడతాను
కొట్టపోతే ఏంద్రా ఏమనుకుంటున్నారు అసలు?
ఏ భీమా ఏం లాలిరా? ఓ పిల్లగా ఏం లాలిడా?
చూడావా ఇంటి ముందర కాచి బండి బుర్రు బుర్రు అంటుండ్రు, రెచ్చగొట్టినాడు కదా.
చౌటునా అంటే నా బండ్లో పెట్రోల్ అయిపోయింది, ఆయన చౌకేసుకుని రిత్తున్నా. నేను గెలికినా? కట్టవడుకొని వచ్చింది నువ్వా నేనా?
అరే నువ్వు రెచ్చగొట్టినాక నేను కట్టబట్టుకుని వచ్చినా చక్కగా వెళ్ళిపో, చౌకెత్తుకున్నాను అయితే
అంటే ఇప్పుడు కట్టవడుకొని వచ్చి నన్ను కొడతాను వచ్చి నువ్వు అంతేనా?
అంతే మరి.
కొట్టేది ధైర్యం ఉంది నన్ను?
అగో నా ఇంటి ముందర కాచి ఒరిజినల్ నా కోపం రాదా?
కొట్టు సార్, కొట్టు ఈ కట్ట కొట్టు కొట్టు.
కొడితే ఏం చేస్తావు? కొడితే ఏం చేస్తావు? కొడితే నువ్వేం చేస్తావు?
ఓ భీమా నీకు తలకాయ నాదిరా? నా పిల్లగాని రెచ్చగొడితే నువ్వు రెచ్చిపోతావా? ఏ పిల్లగా నాడు మీ ఇంటికి చక్కగా.
అయ్యో పెద్ద అయితే లొల్లి అట్టి చెప్తున్నా, నన్ను గెలకకుర్రి.
ఏయ్ ఒకటికి ఎక్కుతారు మా ఇంటి ముందర వచ్చి నువ్వే రెచ్చగొడుతున్నావు.
ఏ నేను నడుమన్నప్పుడు నువ్వు చక్కగా నడువు, ఇక్కడ ఆవు పెట్టకు మాతో నడు.
రెండు బీర్లు ఇస్తే అయిపో, గోరుతో పోయేదాన్ని గొడ్డలు దాకా తెచ్చుకోరు. ఆ పోలీసులకు ఫోన్ చేసిందే మేము.
అయ్యో పోలీసులకు ఫోన్ చేసి నన్ను పోషకాన్ని లెక్క బిల్డప్ ఇస్తాను ఇక్కడ. చక్కగా నాడు, నువ్వు వంగిన కాడికి చాలు. కానీ మాకు లంగెవడో దొంగెవడో మాకు అందరు తెలిసే, మాకు మాట్లాడు తెలిసే, మక్కులు వాపుడు తెలిసే. చక్కగా నాడు నీ ఇంటికి నువ్వు, మాకు అన్ని తెలియని మేము ఈ దందా చేస్తలేము. నడా సుత్తున్నావురా భీమా, అని రెక్కెంత అని బొక్కెంత అని వేషాలు చూడు అని కథలు చూడు ఎట్లా చేస్తాండో.
గట్లే ఉంటావా లేకినోనికి పోకటెక్కు రెండు బీర్లు ఇస్తాయి పో ఆనాడు ఆయన అంతా నువ్వు చేయబట్టే.
అన్నీ నువ్వు చేయబట్టే అంట వారి ఇదారకు ఉద్ధరించినావు, ఓడించుకొచ్చినావా? ఎవరి దగ్గర తెచ్చినావు ఉద్ధరించినాయి అన్ని? నేను ఇయ్యకనే ఇదంతా అయిందా?
అత్తయ్య అవ్వ వచ్చేటప్పుడు అన్నీ వస్తాయి, అన్నీ కూడా ఎక్కుతా
ఆవు అన్ని తెస్తావు ఆరు నెలల ఉద్దర ఓ కాదా ఇదా?
మాదత్తపా. ఇంటి ముందర వచ్చి బండి బుర్రు బుర్రు అంటే భయపడతారు అనుకుంటారు.
ఆయనకి ఎవడు భయపడతారా ఏమో.
పొలిమేరా తొవ్వకాడ ముక్కిడి పోషమ్ముండే, పొలిమేరా తొవ్వకాడ ముక్కిడి పోషమ్ముండే, గంగరాజో మన మొక్కి మోటరెక్కాలే, గంగరాజో మనమెక్కి షికారయ్యాలే, బారానా పైసలుంటే నుండే నా ముందు రెండు బారానా. పిల్లగా ఆగాగు, ఎటువైనా పిల్లగా?
నాకేం పని వదినే, ఊరు ఇదే వాడి తిరుగుడే.
మంచి పనే చేస్తాను కానీ అయితమే కానీ మొన్న మా అత్తను మా బావను పోలీసులకు పట్టించారట కదా.
పట్టించినాం, బరాబరు పట్టించినాం. ఉద్దరు ఇవంటే ఇయ్యచ్చుగా, ఊరోళ్ళు నమ్మకపోతే వాళ్ళని నమ్ముతారు.
ఏ నిజమే పిల్లగా, నేనైతే నువ్వు అడగంగానే ఐదు బీర్లు ఇద్దు.
ఏ నువ్వు ఇస్తావా అది నీ బంగారం సొట్టు గుణం. కాకపోతే మీ అత్త అట్లా కాదు, మీ భావన ఇవ్వంటాడు, ఇంటికి అత్తనో మీ అత్త ఇయ్యది. ఇక నాకు తిక్కలేసింది, చక్క వంద గుద్దిన ఆ చీర వేసుకొని బీగిరు.
మంచి పని చేసినావు పిల్లగా, వాళ్ళకి అట్లనే కావాలి. అవసరం వాళ్ళకి ఆ పని చేసుడు? మా చుట్టాలల్లో నా ఇజ్జత్ మనం పోతుంది. అసలు పైసలు తింటేంది తినకుంటేంది చెప్పు.
అట్లా కాదు వదినే, ఆ రోజు రెండు బీర్లు ఇత్త అయిపోయిగా మాకు గిన్నంత ఉండునా మంచిగా పట్టుకపోయారు. లక్ష ఫైన్ వేసారు, రెండు లక్షలు ఫైన్ వేసారు. మరి వాళ్ళు అటెనీస్ పెడతారు వాళ్ళు.
అయితే పిల్లగా, ఇగో మీరు కూడా తాగుడు కొంచెం తక్కువ చేయుర్రి, లోపల కార్యాలన్నీ మాడిపోతాయి.
మాడితే మాడంతి వదిన కార్యాలు ఏముంది, మాడదానికి మీద తాగబడితే మళ్ళీ దవాఖాన తక్కువ అవుతానికి మళ్ళీ ఆ మందులు తాగబడితే రెండు కొట్లాడితే తీ లోపల.
నీ వద్దే పిల్లగా, మా కొట్లాడితే సరే.
అయితే అది నా ఒక్క నిమిషం, అది నేను నువ్వు కూడా కళ్ళదంద పెట్టకపోయినావు ఆపోజిట్, వాళ్ళకి రోగం తిరగపోవా?
అయ్యో పిల్లగా, ఆ కళ్ళుదంద ప్లాను మాదే. మీ అన్న నేను మాట్లాడుకున్నామా? మీ అన్న ఏం చేసిండు, వాళ్ళన్న షోలో విత్తిండు. వాళ్ళ అన్న ఊకుంటాడా, పోయి దంద స్టార్ట్ చేసిండు. ఇక ఆయన పెట్టినాక మేము పెడితే ఎట్లుంటుంది? వాళ్ళ అన్న పెట్టంగానే తమ్ముడు చూసినా తమ్ముడు కూడా పెట్టిండు అంటాడు. ఆ పేరు మాకు అవసరమా? అందుకే ఆ నిందలు పడలేక మేము పెట్టలే.
అవ్వని చేతికి పెట్టినట్టు అవుతుంది. సరే అది నమ్మ, నేను పోతా, పని ఉంది చిన్న.
సరే పిల్లగా, మంచి.
అదే తిరుగుడు పనే మనకు కానీ.
పోయేస్తానక్క. అవు బావా, నిన్న పోలీసు వాళ్ళు దొరకబట్టుకపోయి పొట్టు పొట్టు కొట్టిరట కదా, నిజమేనా?
మమ్మల్ని ఎందుకు కొట్టురు వాళ్ళు అన్నారు.
ఎవరు అన్నారా? ఇక కంపెనీలో పోతే అందరు అదే మాట్లాడుకుంటారు, మీ వాళ్ళని పోలీసు వాళ్ళు పట్టుకపోయి తన్నిరట కదా అని.
ఏం కొట్టలే మమ్మల్ని.
అయినా ఆకాశంటి బుద్ధి ఎందుకు బావా నీకు మరి? సప్పుడేకి ఇంటికాడ ఉండక అదో పని పెట్టుకొని.
నువ్వు భలే మాట్లాడితే దొంగతనం చేస్తున్నావు, కళ్ళు అమ్మినాక అంతే.
కళ్ళ అమ్మితే చూసినావా ఇప్పుడు ఎన్ని తను తన్నులో పడ్డరో?
ఏ ఎవరన్నా అది అట్టిగా పుట్టిస్తారు. ఏమో సరే కానీ తమ్ముడు లేడా?
తమ్ముడు లేడు కదా, పొలం కాడికి వేండు.
ఎటువేండు?
నిన్నంత వర్షమే పడే ఆ పొలంలో వరంతా కింద పడ్డదట.
తమ్ముడు ముచ్చట చెప్పేది
నువ్వు ఇంటికి పోతే లాభం లేదు, ఫోన్ చెయ్యి.
సరే.
హలో చెప్పురా అన్న.
ఏడున్నావురా?
నేను బయట ఉన్నా,
బయట ఉన్నావా? సరే కానీ ఇంటికి ఎప్పుడు వస్తావురా?
ఇంకో రెండు గంటలు అయితే రావడానికి.
సరే సరే, ఏ కొద్దిగా పని అంటే ముచ్చట చెప్పాలని వచ్చిండ్రా.
అయితే కదా నిన్న బుద్ధికేమైందట, ముచ్చట తెలిసింది ఏంటిది అది?
అదేరా మన కళ్ళు అమ్ముతున్నా ఇప్పుడు నేను, పోలీసులు వచ్చి పట్టుకపోయారు.
అవును,
అదే మరి మరి రాకపోతే మరి తెలిసినోని.
ఏ చిన్న పనుండి వచ్చినా ఇక అత్త అనుకున్నా కానీ రాలే.
అదేరా కొద్దిగా ఊళ్ళే మన కళ్ళ మాట తప్ప బాగున్నది, ఒక ఇద్దరు కంప్లైంట్ ఇచ్చిన మన మీద వాళ్ళను.
ఎవరు ఇచ్చిరట్రా?
అదే ఆ చిన్నిగాడును ఆ బోడల కోరియా కొడుకు మనోడు.
నేను ఎప్పుడు అనుకున్నా వాళ్ళకు మన మీద బాగున్నాయి కళ్ళమంట, ఇచ్చిర్రు ఇచ్చిర్రు వాళ్ళు.
సరే అలా సరే అలా కానీ వాళ్ళ మిర్ర బాగున్నది తమ్మాలు, నేను వస్తాను ఏడొస్తాను ఆడొస్తాను అని అందుకే ముచ్చట చెప్పాలని వచ్చిన.
నేను ఇన్ని రోజులు ఏదో పోనీ గాలతోటి మన దగ్గర చిన్న పోరగాలు కదా అనుకున్నా కానీ కళ్ళమంట బాగా పెట్టుకొని పోలీసులకు చెప్పారు మన గురించి.
సరే సరే కానీ తమ్మారా నువ్వైతే రారా తొందర.
నేను అత్త అత్త వచ్చినాకల్లా మీరు ఎట్లా అంచానో అట్లా అంచుదాం, అర్థమైందా?
సరే రా రా సరే రా ఓకే.
సరే సరే, నువ్వు వంగిన కాడికి మాజాలు కానీ చెప్పను రా ఇంటికి.
ఏ అత్తున్నది
అయ్యో అత్తున్నానే, పని చూసుకుంటున్నా అత్తున్నా, చెప్తా అలా సంగతి చెప్తా, నీ సంగతి చెప్తావు.
చెప్పేవు పో. ఏ బావా, ఆ పోరగాళ్ళు తాగి రిమ్మలేదు అట్లా చేసినట్టున్నారు. వాళ్ళ మీద ఏం కోపం తీ, చిన్న పోరగాళ్ళు.
చిన్న పోరాళ్ళ చిన్న పోరాళ్ళు అయితేనే ఫోన్ చేసి పోలీసులకు చెప్పిర్రా.
మళ్ళీ యాక్షన్.
చిన్న పోరాళ్ళ అబ్బా నువ్వు భలే మాట్లాడుతావు. చిన్న పోరాళ్ళు అయితేనే ఫోన్ చేసి పోలీసులకు చెప్పిర్రా. వాళ్ళు సామంట పళ్ళు కాదు, వాళ్ళు ఏడొస్తాను ఆడ వస్తాం. అందుకే మామూలు వచ్చినా కానీ వాళ్ళు లేపా వచ్చినాక ఆ సంగతి కనుపు.
కాదు బావా, ఆ పోరగాళ్ళు అడిగింది రెండే బీర్లాట, ఆ ఇత్త అయిపో కదా, గిదంతా లొల్లుండునా?
ఇస్తాం, అడిగినప్పుడల్లా ఇత్తగా మాది ఉంటుందా? ఎప్పుడో ఒకసారి ఇస్తాం.
రెండు బీర్ల కన్నా వచ్చిందట లొల్లి. మంచి పని చేసుకున్నావు పో.
హలో, ఓ నల్లమొక్క పోడా, నువ్వు మీ అన్న ఫోన్ చేసిన వల్ల బాగానే వంగుతానవు, మెడలు ఇరుతా ఏమనుకుంటానవో?
మరదలు ఇంటికి వచ్చి మందలు చెప్పా, మా అవ్వ ఏమనుకుంటుందో మరోసారి చెప్పండి అత్త.
ఏమైందే బాగా పడుతుంది?
బాగొర్ర పడుతున్నా వాళ్ళని నిన్న పోలీసు వాళ్ళు పట్టుకపోయి పొట్టు పొట్టు తన్నిండ్రట. నువ్వు అన్లిన్ వాళ్ళు అయితే ఎట్టుంటా చెప్పు? నీ ఇప్పుడు వాళ్ళ కొట్టరా పోలీసు వాళ్ళు? నువ్వు తెలివి ఉన్న లెక్కలు చేస్తావా, తెలివి లేని లెక్కలు చేస్తావా?
నా అన్న
నాకు అర్థం కాదు.
తెలుగులో లెక్కలని మాట్లాడతావేంది? నా అన్నగారు పట్టుకపోయినని మాట్లాడుతున్నా, దానికేమో నువ్వేమో బాగా పడుతుంది బొమ్మ.
నీకు అర్థమైతే లేదు. ఆయన అవసరాన్ని బట్టి మారుతాడు. ఇన్ని రోజులు మనం మన ఇంటికి వచ్చామన్నా మాట్లాడిండా? తమ్ముడా మరి గిటు పోదాంరా, నీకో బీరిత్తరా నువ్వు తాగురా అని మాట్లాడిండా ఒక్కరోజన్నా?
అవునే, నీ అవ్వ నీ వద్దేనే. నీ అవ్వ నాకు ఒకసారి ఎవరో బీరు తాగుతుంది పోయి అన్న ఒక బీరు ఇరా అంటే పోయి పొద్దుగా ఇస్తారా అన్న కూడా లేదు లేదని చెప్పిండు. ఇది అవసరం ఉంది కాబట్టి నన్ను అట్లా అడుగుతుండు.
గదే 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 నువ్వు మీ అన్న వచ్చినాక అరే తమ్ముడా అని ఏడువంగా నేను బులుకు బులుకు అన్న నేను ఇది చేస్తారా అది చేస్తారా అని చేసినావు అనుకో, వచ్చినాక నీ మెడలు నేను ఇరుతా ఏమనుకుంటానవో.
బా ఏందే మొబైల్ అంటే భయం లేదు, బాగా కొడుతున్నావు, వచ్చినా నిన్ను ఇస్తా మరి నేను, అర్థమవుతుందా?
ఆహా, నువ్వంటే బాగున్నది ఇలువ కానీ అది కాపాడుకుంటలేవు నువ్వు.
ఆ నీకు విలువ ఉంటే గిట్లుంటున్నా నేను. ఈ వారికి ఎక్కడో బిల్లింగ్ బిల్లింగ్ కడుతూ కానీ అత్తున్నా అత్తు నాకు చెప్తా.
సరే చెప్పను రా నువ్వు.
అవ్వ సరే అత్తన్నా.
సరే. ఓ అత్తమ్మ, ఏమైంది? నిన్నేమో అయిందట కదా.
ఏదో ఒకటి అయింది కానీ మరి ఆడేడే ఆడు రాలేదు కానీ నిన్ను పంపించిండా?
అదే అత్తమ్మ, పొద్దు కానబడ్డది కదా, పొలం కాడికి పోయి చూసి అత్త అన్నాడు. ఇటు అత్త అన్నాడు, ఇంకా రాలేదా?
గాడెందుకు అత్తడే? వెనకట తల్లి ఏడంగా పిల్లి ఏడిసా అని అన్నారు. ఇప్పుడు తల్లి ఏడితేంది నవ్వుతేంది అని చందాలు ఆడుంటాడు. గాడు నా దగ్గరికి ఎందుకు అత్తడే?
ఏ అత్తమ్మ గట్ల అనుకోకు, ఎవ్వళ్ళైనా ఆపతే కదా, రాకపోతే ఎటు పోతాడు, అవ్వవే కదా మా అత్తడితి.
అత్తడు రాపోతే ఎటు పోతాడు అని అంటున్నావు. ఆపతి నాడు రాని చుట్టం ఎందుకు, ఆదుకోని దేవుడు ఎందుకే ఉండి?
ఓ అవ్వ ఆగే, మన బాలకే ముద్దే. సరేగాని మరదలు ఎట్టెట్టు గిటచ్చి నువ్వు తమ్ముడు అమ్మన్నాడేంది?
ఏ ఉండు బావా, నువ్వు అన్ని ఎటకారాలు మాట్లాడతావు కానీ అయినోటి నేనోట, నేను వచ్చి మాట్లాడితే తప్ప రావద్దా ఏంది నేను?
ఏ కాదు మరదలు, ముందటో తీరు వెనక తీరు మాట్లాడుతున్నావు, కొన్ని తెలిసినాయని అందుకే అన్నా.
ఏముండు బావా అన్ని రేదొక్క మాటలు మాట్లాడతావు. అవుగానత్తమ్మ, కంపెనీలోకి పోతే మనిషికో మాట మాట్లాడబట్టే, వాళ్ళు మాట్లాడే మాటలకు ఇజ్జత్ అనిపించబట్టే మనకెందుకు చెప్పాల్సిన పనులు? మాటలు వాడంత మంచిగా అనిపిస్తుందా? సప్పుడేకుండా నాట ఈ కళ్ళు అమ్ముడు మొదలేసుకున్నారు.
నలుగురు నాలుగు తీరు అంటారని చేసే పని మరుము అంటానువా? ఇప్పుడు ఎంతమంది చేస్తలేరే ఇటువంటి పనులు? దందాలు చేసేటోళ్ళకు నలుగురు మాట పట్టించుకుంటే బతుకుతామా? గా వాయిన్సాళ్ళు ఎందుకు అమ్ముతుర్రే? ఈ చికెన్ కొట్టేవాళ్ళు చికెన్ ఎందుకు కొడుతుర్రే? నలుగురు కోసం అంటే చేసే పని బంద్ పెట్టమంటుంది. ఎవరి పని వాళ్ళు చేసుకున్నాడే. వాళ్ళు నలుగురు తీరు అంటారు కానీ మరి వాళ్ళు తెచ్చి పెడతారా మనకు బుక్కడు? ఏమో ఇదోటి పట్టుకొని వచ్చి చెప్తాను.
అయితే కానీ అత్తమ్మ, ఉన్నది ఉన్నట్టు మాట్లాడితే నువ్వు గిట్లనే కోపానికి వస్తావు. కానీ ఆయన నాకెందుకు చెప్పబుద్దే చెప్పిన గిట్ల అంటారని.
ఇంకో మరదలు, నేను ఒకటి అడుగుతా, నువ్వు కోపం రాకు కానీ. అవ్వా ఇప్పుడు వచ్చి మెత్త మాట్లాడితే కానీ తమ్ముతాడు ఫోన్లో ఏమంటుంది అనుకున్నావు? ఇగో మీ అన్న వచ్చి మాట్లాడంగానే ఉబ్బుకుంటూ ఓకో అంటుంది, నువ్వేననుకో నీ మెల్లెడతా అంటుంది. అదేనా బదనమవుతామంట బదనం. అబ్బో అట్లుంటాయి మాటలు.
అవునే, అన్ని అక్కడ అంతా కట్టు పెట్టి కొంగు కట్టుకొని వచ్చి నువ్వేందో మమ్మల్ని ఇక్కడ ఓదార్చుతున్నావా? అయితే అన్ని మెడలు ఇస్తావా నువ్వు? బాడిది.
అయ్యో అత్తమ్మ, నువ్వెందుకు తప్పు పట్టుకుంటావు? ఆయన ఇప్పటికే బాగా తాగుతాండు. ఇప్పుడు మీరు పోలీసు వాళ్ళ దగ్గర కాడికిడికి తీసుకుపోతే ఆయన ఎటు పడితే అటు మాట్లాడతాడు. ఇప్పటికే మీరు ఇజ్జత్ తీసిర్రు ఊళ్ళే, ఇక ఆయనతో పోతుందని నేను ఆపిన గంతే.
నువ్వు పోయే ఇజ్జత ఆపుతున్నావా? సరే, నువ్వు ఓదార్చిన కాడికి చాలు, కడుపులో కత్తులు నోట్లో బెల్లాలు కానీ నాడు ఇంట్లోని నమ్మట్లేదు, బయట నమ్మట్లేదు. లోపట మంచిగా సంతోషం అయిందని అట్లా మీదికి చూడొచ్చి మాట్లాడుతున్నాడు. నువ్వు నా ముందర ఉండనే ఉండకు.
ఏం సంతోషం మన సంతోషం, మనోడని బాగా చెప్పుకుంటాను పోతే అదే బాగా చెప్పుకున్నా ఫోన్లోనే బెదిరియబట్టి ఇంకేం.
సరే సరే సరే, పోకుంటే నేనేమన్నా ఉంటానా? కానీ మంచి పని చేసిర్రు పోలీసు వాళ్ళు. ఇంకో నాలుగు రోజులు దొక్కితే మంచిగుండు. ఏదో మంచి మాట చెప్పుదామా అని అత్తే నన్నే మాట అంటారు.
అబ్బో నీ మంచి మాట మాకు మారుతమైంది కానీ పో పట్టే అంత.
దొక్కితే మామూలు దొక్కు, నమ్మరు దొక్కుడు పో, నేను దొక్కిరు నాలుగు సార్లు దొక్కేం నన్ను దొక్కుతే మామూలు దొక్క, నేను దొక్కిరా తీరు.
ఇక బావా, నువ్వు నన్ను కంట్లో పెట్టుకొని ఇష్టం వచ్చినట్టు మాటలు వదిలేస్తాను. నాకు కనుక కోపం వచ్చింది అనుకో, ఇద్దరు నుంచా ఏమనుకుంటారు?
ఏం చేస్తావు మరి ఇద్దరు నుంచి అంటాను? నువ్వు మాకు చూడ ఇక్కడికి వచ్చినావు కానీ నీకు బాగా సంతోషమే ఉన్నది కానీ పో.
ఏంటి సంతోషంగా ఉండేది? నువ్వేం మాట్లాడతాను? అసలు కళ్ళు పెట్టాలన్న బిజినెస్ ఆలోచన మాది, మీరెందుకు పెట్టిర్రు?
అబ్బో నీ పిల్లాను అవగారి కడికలు కట్టుకొచ్చినావా నీ పిల్లాను? నువ్వేం చెప్తానే మాకు? మా ఆయన చిన్నగా ఉన్నప్పటి సంధి మా అత్తమ్మ అమ్ముతారు, ఆరు శాతం పోవద్దా అని నేను ఇంత చేపించిన. నీకు చేసే మోకాలు లేవు, ఎక్కులు పెట్టుడు బాగుంది. ఇంకా నువ్వే పోలీసులకు ఫోన్ చేసి రప్పించినవు.
అబ్బా అబ్బకు చూసినావా బావా, మీ అవ్వ నా మీద ఎట్లా నిందలేస్తాందో?
మరి ఆ మాటలు చూస్తే నువ్వే ఫోన్ చేసినావు కావచ్చు. ఫోన్కి ఏర్పాటు
ఏంది అబ్బా తోడు, అక్కడ చూసిర్రా మీ మాటలు కురేసుకొని సావాలే.
సాగుపో.
సాపో ఓ.
బెదిరితానే
ఎంత పెద్ద పెద్ద మాటలు మాట్లాడతారు, మీకు ఇట్లనే కావాలి.
మరేంది
ఎవరో పట్టించింది చూడు, నయమైంది మంచిగా.
అవుతుంది పో
ఇట్లనే కావాలి, నువ్వు కావాలంటే కాదు కానీ నడు.
అయ్యో పాపం మా అత్త అన్న మా బావ ఎంత బాధపడతారో, మందలిద్దామని అత్త చూసినావా నిందలేస్తాను మిమ్మల్ని.
చాలు.
మీ
మన
అబ్బో నీ ఆరాటం చల్లగుండా రందికి రైక కుట్ల వదిలేయినాయి కానీ నీ బావకున్న అత్తకి నిండి వచ్చిందని
మాటలకేంది బాగానే వేసినావు నువ్వు, మాట్లాడు అట్లనే.
నువ్వు తాగిన అయిపో రంది పెట్టుకుంటే
ఛీ, మీకు మీరు మనుషులు.
ఏమన్నాడా
రంది పోరికి ఇలా ఎట్లా అని
నేను అట్టిగానే అన్న అత్త ఇటు.
కాదవ్వా, తమ్ముతో ఏమన్నా తెలుసానా? మనవాడు తమ్ముడు ఇంటికి వస్తే ఉద్దరు బీరు లేదట. ఎప్పుడన్నా ఇచ్చిరా నీకు బీరు అని ఫోన్లో చెప్తుందే ఇది.
ఇది చూసిందా మనం ఇచ్చింది ఏంది? ఆని బాగా కట్టి పెట్టిందిరా ఈ ఆడిది.
ఏ కలవడతనం బాగున్నది దీనికి.
హుషారుతనం మనకు రాగానే అవ్వ ఆరాటం గల్ల పిల్ల వచ్చింది అని మనకు నేను ఉట్టుకత్తది. అది లోపల కుళ్ళు పెట్టుకొని ఏదో అట్లా బాధకు వచ్చింది, లోక బాధకు.
ఏ ఆ మాట ఇంకా చెప్తలేను మళ్ళీ నువ్వు కోపం కదా. ఆ ఫోన్లో మాటలు మాట్లాడితే నాకు చెవులు అలిపోయినాయి.
ఏమన్నా ఆ కర్ణాకరుడు మీ ఇంటి ముంగడికి వచ్చి బండోరు ఇచ్చినాడు కానీ అన్ని ఏటైతే వేద్దాం పోయి.
అరే నువ్వు కొద్దిగా ఒప్పుకోవట్రా. ఇప్పుడు బియ్యం ఎందుకు ఒప్పుకోవట్టిడు? టైం దొరికినప్పుడు వస్తాలే, రోజులు ఎందుకురా ఇప్పుడు?
ఎన్నిసార్లు ఒప్పుకోడతాం రా, మనం ఒప్పుకోబట్టుడు వాడు గట్లే చేసుడు.
అరే ఇప్పుడు అమ్మును బియ్యాన్ని ఎందుకు ఓపిక పట్టిర్రా? అందుకనే అన్న ఏదో ఒకటి చేద్దాం. ఇప్పుడు అయితే ఓపిక పట్టు రావు.
అరే గుంజి కొట్టాలంటే ఎంతసేపు రా, కానీ కొద్ది ఓపిక పట్టాలి. చిల్లరతో మనకి ఎందుకు రా అవసరం?
అయితే అని బియ్యనా అది పెద్ద చిల్లర కావాలి కానీ రేపు మా ఇంటికి చుట్టాలు వస్తురు, నాకు ఒక కాటన్ బీరు కావాలి. మా తాత వస్తారు, మా తాతను పంపి.
అరే కాటన్ పెరుగాను. అరే బంద్ చేసిన కారా,
బంద్ చేసినావా? ఎందుకే?
ఎందుకంటే ఊళ్ళో కన్నంత మా మీద పాడైంది. మొన్ననే పోలీసు వాళ్ళు వచ్చి కొంచెం చెప్పారు కాబట్టి అందుకే బంద్ చేసిండ్రా.
అంటే ఇప్పుడు వాళ్ళకి భయపడి బంద్ చేసినావు నువ్వు?
అవురా నువ్వు వాళ్ళకు భయపడి తెత్తలేవారా? నేను తెమ్మన్నప్పుడు అలా తెత్తాగు తెత్తాగు అనేది అందుకేనారా? నువ్వు గాళ్ళకి ఎందుకు భయపడి తెత్తలేవురా? నువ్వు తెత్తావని నేను వాళ్ళతో తెప్పించుకోనా?
అబ్బా అది కాదు అవ్వ నేను చెప్పేది. నే
పిల్లగా నేను తెమ్మన్నప్పుడు అలా తెత్తాగు తెత్తాగు అంటుండేమైనా.
అమ్మతోడు బియ్యనా నువ్వు గాళ్ళకు భయపడి దుకాణం బంద్ చేస్తావా? మొన్న పోలీసు వాళ్ళు వస్తే నేను ఎన్నుకుండి కాపాడినాం, తప్పట్రా చెప్పినాం, నువ్వు బంద్ చేస్తావా? చి, ఒక బేవడగాళ్ళకు భయపడి బంద్ చేస్తావా? నేలు మళ్ళీ స్టార్ట్ అయ్యి అట్టే నువ్వు కాటన్ లాస్ అవుతావా? మాకు ఇచ్చే అనిపిస్తుంది నువ్వు అట్లా చేస్తే.
ఇగో బియ్యన్న, ఆ కర్ణాకర్ గాడు చిన్నగాడు బాగా తాగుతురు, బొత్తాలు తాగుతురు. వాళ్ళేం బాగా రోజులు బతకరు. వాళ్ళకి భయపడి అయితే బంద్ చేయకు.
మా పిల్లగా నీకేమన్నా తెలివి ఉందా? గాలని చావగొడుతున్నావు. వాళ్ళు అత్తనే మాకు గిరాకీ అయింది. మా కస్టమర్లు దేవుళ్ళాళ్ళు మాకు.
తూ భీమన్న, గా అమ్మ బిజినెస్ చేస్తాను మూడుకి వస్తుంది, నువ్వు ఉన్నావు, అమ్మకున్నంత ధైర్యం ఉండలే నీకు. గాళ్ళకు భయపడేమో గిరాకు ఆఫ్ చేసినావు.
ఆయన తాళకి ఇట్లా భయపడి ఉచ్చోసుకోలేవుగా.
చల్ పడా, ఏం మాట్లాడుతున్నా అంత ఇజ్జత్ ఇస్తున్నావురా.
అంత మారో మొత్తం మొత్తం వాసన వస్తుంది.
ఏ పడా మీరు రావురా. శివం రెండు అడుగులు వెనక్కి వేసిందంటే ఎగిరి దుంకుతుంది. అరే నా ఆలోచన పెద్దగా ఉన్నది, మీరు ఆగురా, మీకు తెలియదు.
అబ్బా నీ ఆలోచన ఎక్కువ పని తక్కువ. ఏం ఆలోచన రాది, పేరుకురాని ఆలోచన చేస్తాను.
అవ్వా నీకు కూడా అర్థం కాదు, చేసినాక చూపెడతా నీకు. నువ్వు వాళ్ళ ముందట నన్ను కూడా అది చేయకు నువ్వు. అరే మీరు ఓర్రా, మీరు ఓరు, నీకు ఎందుకు బాధ, మీరు ఓరు. చల్
చల్లేవి ఏది బియానా ఒకసారి ముఖం చూపి, నీ ఆలోచన ఒకసారి చెప్పే.
చెప్పు.
చెప్పు.
Wines tender.
ఏంది?
ఏంటరా
నువ్వు ఇంటికి కీసలేని సాత కాదు కానీ ఇంకా నువ్వు టెండర్ వేసి సంపాదించుతావు.
అవ్వా నా ఒట్టే చెప్తున్నా, నీ ఇంట్లో పైసలు ఏమైనా గుడిసినట్టే.
భీమన్న నువ్వు గ్రేటే. ఇంట్లో మందు అమ్మితే తప్ప అంటున్నారు అని బైన్స్ టెండర్ వేసి లీగల్గా అమ్ముతా అంటున్నావు చూడు. అమ్మతో నువ్వు గ్రేటే. నువ్వు డైరెక్ట్ స్టూడెంట్ పాటే పట్టినావు పో.
అరే అవ్వా ఈ కడకలు టెండర్ వేసినా నడిచేది మనదే. చల్ మీరు ఓర్రా.
అరే ఈ విషయంలో మనం భీమన్నకు సపోర్ట్ చేయాలి.
బియానా కాడ మీరు నాకు
అరే నీ నీకు మాట ఇచ్చినా టెండర్ మన వేసినా ఇల్లీగల్ అమ్ముతున్నా, నన్ను ఎవ్వడు దొరకబట్టలేడు, ఎవ్వరికి భయపడే అవసరం లేదు. చల్ పోరి, నువ్వు ఓరా.
మరి చుట్టారా సరే.
మా అవ్వతో అంతే నన్ను ఇస్తాను అనుకున్నది.